ఎమర్జెన్సీ సమయంలో అరెస్టైన వారిలో దేశంలోనే అతి చిన్న వయస్కుడు భవానీ శంకరుడు. విశాఖపట్నానికి చెందిన భవానీ శంకరుణ్ణి 16 ఏళ్ల వయసులోనే అరెస్టు చేసి జైల్లో పెట్టారు.
అంటే 1975 జూన్ 25వ తారీఖున అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన తర్వాత చాలా సంస్థల్ని నిషేధించడం జరిగింది. ఆర్ఎస్ఎస్ కానీ, ఆనందమార్గ్ కానీ, జమాయత్ ఇస్లామీ, చాలా సంస్థలు, మొత్తం దగ్గర దగ్గర ఒక 15-20 సంస్థలు. సో నేను ఆర్ఎస్ఎస్లో సభ్యుడిని ఇప్పుడు. అందువల్ల ఆర్ఎస్ఎస్ మీద ఎప్పుడైతే నిషేధం ప్రకటించడం జరిగిందో ఆ నిషేధం సరి అయినది కాదని, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ని అన్యాయంగా ఈ విధంగా నిషేధం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆర్ఎస్ఎస్లో ఉండేటువంటి కార్యకర్తలందరూ కూడా సత్యాగ్రహం చేయడానికి నిర్ణయించుకున్నారు. అదే కాకుండా అప్పుడు ప్రెస్ సెన్సార్షిప్ ఉంది. ఆ ప్రెస్ సెన్సార్షిప్ ఏంటంటే ఎక్కడా కూడా ఏ విషయము వార్త కూడా పత్రికల్లో వచ్చేది కాదు, పూర్తిగా సెన్సార్షిప్ ఉండేది. సో అందువల్ల ప్రెస్లో ఎప్పుడైతే వార్తలు వచ్చేవి కాదో ఆ వార్తలన్నీ కూడా కొన్ని సైకిల్ స్టైల్ మ్యాటర్స్ అన్నీ ప్రిపేర్ చేసి ఇవి మేము ప్రతి ఇంటికి, ప్రతి కాలేజీకి, అలాగే ఒక్కొక్కసారి బ్యాంకులకి వెళ్ళి వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉండేది. సినిమా హాల్స్ ఎక్కడైతే జనాలు ఎక్కువ ఉంటారో. సో ఆ విధంగా ఈ యొక్క ప్యాంఫ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అది చేస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా 1975 నవంబరు 20వ తారీఖున అరెస్ట్ అవ్వడం జరిగింది. సో 21న కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. 21న కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్ ఇస్తే విశాఖపట్నం సెంట్రల్ జైల్లో నన్ను లోపుకి పంపించడం జరిగింది. అక్కడ నుంచి కూడా దగ్గర దగ్గర నెల రోజుల పైన డిసెంబర్ 24న నాకు బెయిల్ రావడం, ఆ తర్వాత బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇదే వర్క్లో మేము నిమగ్నమై ఉండడం ఇదంతా జరిగింది.
పత్రికల్లో వార్తల్ని రానియ్యకుండా చేయడం వల్ల చేతి రాతతోనే కరపత్రాలను రాసి ఇంటింటికి పంచే పనిని భవానీ శంకరుడు చేపట్టాడు. దీంతో defence and internal security of India rules కింద భవానీని అరెస్ట్ చేశారు. తర్వాత బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా భవానీ అదే పనిని కొనసాగించారు.
సో 75 డిసెంబర్ 24న బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత జనవరి 11వ తారీఖున విశాఖపట్నంలో ఒక సత్యాగ్రహం జరిగింది. ఎక్కడ అన్నట్టయితే జగన్నాథ స్వామి కోవిల్ నుంచి జగదాంబ వరకు కూడా మేమందరం నినాదాలు ఇస్తూ ఊరేగింపుగా కొంతమంది రావడం జరిగింది. అప్పుడు దగ్గర దగ్గర జగదాంబకి రీచ్ అయిన తర్వాత ఈ యొక్క మమ్మల్ని ఉండేటువంటి సమూహం ఏదైతే ఉందో దీన్ని అరెస్ట్ చేయడము, అలాగే 2 టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ అరెస్ట్ అయిన తర్వాత అందులో కొద్దిమందిని అరెస్ట్ చేశారు. నా మీద ఆల్రెడీ ఒక కేసు నడుస్తుంది కాబట్టి, నేను బెయిల్ మీద ఉన్నాను కాబట్టి, అప్పుడు నా వయస్సు ఏంటంటే 16 సంవత్సరాలు మాత్రమే, ఇంటర్మీడియట్ చదువుతున్నాను. అందులో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కనికరించి వదిలేశారో లేదంటే చిన్నవాడిని వదిలేశారో విషయం తెలియదు, కానీ నన్ను వదిలేయడం జరిగింది. అయితే వాళ్ళు వదిలేసిన తర్వాత కూడా ఈ వర్క్ మాత్రం ఎప్పుడూ ఆపలేదు.
దాంతో maintenance of internal security act MISA కింద అరెస్టు చేసి చంచల్గూడ జైల్లో పెట్టేశారు. తరువాత వ్యక్తిగత కారణాల వల్ల విశాఖ సెంట్రల్ జైలుకు తరలించారు. ఆ సమయంలో దేశం మొత్తం మీద defence internal security of India rules కింద 75,818 మంది అరెస్ట్ అయ్యారు. మీసా చట్టం కింద 34,988 మంది అరెస్ట్ అయ్యారు. ఇందులో జయప్రకాష్ నారాయణ్, మొరార్జీ దేశాయ్, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మధు దండవతే, జార్జ్ ఫెర్నాండేజ్ వంటి జాతీయ నాయకులున్నారు.
దీన్ని కంటిన్యూస్గా ఆ విధంగా ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, సత్యాగ్రహాలు చేయడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఒక రోజున ఈ యొక్క ప్యాంప్లెట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని జైల్లో ఉండేటువంటి వాళ్ళకే అందించడానికని జనవరి 29వ తారీఖు 1976వ సంవత్సరం విశాఖపట్నం సెంట్రల్ జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ విశాఖపట్నం జైలుకి వెళ్ళినప్పుడు మేమేం చేసామంటే ఇవన్నీ మామూలుగా ఇస్తే జరగదు, అందువలన వాటిని ఏంటంటే ఈ చొక్కా కాలర్సు, అలాగే ఫుల్ హ్యాండ్స్ ఈ ఇక్కడ ఫ్యాంట్లోని ఈ విధంగా వాటిని కుట్టేసి జైలు అధికారులకు ఇచ్చి లోపున ఉండేటువంటి ఎవరైతే ఈ యొక్క సత్యాగ్రహం తరపున అరెస్ట్ అయ్యి ఉన్నారో వాళ్ళకి అందజేయమని చెప్పాం. అయితే వాళ్ళు ఇచ్చేస్తూ ఇస్తే ఒకసారి వాటిని ఇలా దులిపినప్పుడు కొంచెం బరువుగా అనిపించే బట్టలు అవి చూసిన తర్వాత ఏంటని ఇప్పితే ఈ యొక్క ప్యాంఫ్లెట్స్ ఇవన్నీ. సో దాంతో అప్పుడు మూడోసారి అరెస్ట్ చేయడం జరిగింది నన్ను.
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న భవానీ శంకరుడు మాత్రం 16 ఏళ్ల వయసులోనే 2 చట్టాల కింద అరెస్ట్ అయ్యారు. 50 ఏళ్ల నాటి చీకటి రోజుల్ని గురించి తెలుసుకోవడానికి భవానీ శంకరుడితో Leader World News మాట్లాడింది. మరి అదేంటో వారి మాటల్లోనే విందాం.
ఆ టైంలో జనవరి 29 నుంచి ఫిబ్రవరి 5 వరకు మన పాత 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక వారం రోజుల పాటు నన్ను లాకప్లో ఉంచి అనేక రకాలైనటువంటి చిత్రహింసలు పెట్టడం జరిగింది. అంటే ఒక డ్రాయర్ మాత్రమే ఉంచి మిగతా బట్టలన్నీ ఊడదీసి కొట్టారన్నమాట పోలీసు వాళ్ళు. అదే కాకుండా అసలు ఈ ఉద్యమం అంతా ఎవరు నడుపుతున్నారు, దీని వెనకాల ఉండేటువంటి వాళ్ళు ఎవరు, లేదంటే ఆ రోజుల్లో ముఖ్యమైనటువంటి పివి చలపతిరావు గారు కానీ, అలాగే ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి సోమయ్య గారు ఉండేవారు, అలాగే సంగమేశ్వర శాస్త్రి గారు ఉండేవారు, భాగయ్య గారు ఉండేవారు, వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు అని చెప్పి నా మీద రకరకాలైన ప్రయోగాలు చేశారు. అయితే నేను ఎక్కడా కూడా ఒక్క విషయము కూడా చెప్పలేదు.
అయితే తర్వాత మా ఇంటికి వచ్చి ఇక్కడ మా ఇంట్లో రైడ్ చేశారు. చేస్తే ఆల్రెడీ మేము ఈ ప్యాంఫ్లెట్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ఉండేవి అవన్నీ. అయితే నేను అరెస్ట్ అయ్యి ఈ పోలీస్ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ నిర్బంధంలో ఉన్నానో మా ఇంట్లో వాళ్ళు కొన్ని ఆల్రెడీ కాల్ చేయడం అది జరిగింది వాటిని. అయినప్పటికీ ఇంకా కొన్ని వెతికితే ఈ మాత్రం కట్ట దొరికాయి. సో దాంతో వాళ్ళు ఏంటంటే ఇంకా లాభం లేదని చెప్పి 5వ తారీఖు ఫిబ్రవరి 1976వ సంవత్సరంలో నాకు మీసా కింద, అంటే అప్పుడు maintenance of internal security act, ఆంతరంగిక భద్రతా చట్టము అని ఉండేది. దాని కింద ఎవరినైనా సరే అరెస్ట్ చేయడానికి గ్రౌండ్ ఏమీ అక్కర్లేదు. కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారెంట్ ఇస్తాడు. ఆ వారెంట్ని తీసుకుని వీళ్ళకి సర్వ్ చేసి వెంటనే జైలులో పడేయడమే. సో ఈ విధంగా ఫిబ్రవరి 5వ తారీఖున నన్ను ఇక్కడ గోదావరి ఎక్స్ప్రెస్లో ఎక్కించి 6వ తారీఖు ఉదయం హైదరాబాద్లో ఉండేటువంటి చంచల్గూడ జైలుకి నన్ను తీసుకెళ్ళడం జరిగింది. చంచల్గూడ జైల్లో నేను అరెస్ట్ అయినప్పుడు డిఐఆర్ కింద కానీ, లేదు ఈ రెండోసారి అరెస్ట్ అయినటువంటి మీసా కింద కానీ, నేను దేశంలో అతి పిన్న వయస్కుడిని. 16 సంవత్సరాల నుండి నాకు 17వ సంవత్సరం నడుస్తుంది ఇప్పుడు. సో చంచల్గూడ జైల్లోని ఆల్రెడీ ఆర్ఎస్ఎస్, అప్పట్లో జనసంఘ్, అలాగే ఏబీవీపీ, విహెచ్పి ఈ నాయకులే కాకుండా మిగతా పార్టీలకు చెందినటువంటి వాళ్ళు కూడా చాలామంది నక్సలైట్స్ అంతమంది కలిసి ఉండేవాళ్ళం. సో ఆ విధంగా దగ్గర దగ్గర 6 నెలల పాటు హైదరాబాదు చంచల్గూడ జైల్లో ఉన్నాము. ఆ జైల్లో ఉన్నప్పుడు అప్పట్లో ఉండేటువంటి మాకు ఆర్ఎస్ఎస్కి ఒక దేశ్ముఖ్ గారు ఉండేవారు. ఆయన అంతా మంచి చెడ్డలు చూసేవారు. అదే కాకుండా అప్పట్లో ముఖ్యమైన నాయకులు ఆలే నరేంద్ర గారు, బంగారు లక్ష్మణ్ గారు, అలాగే ఏవికే చైతన్య అని, అలాగే ఆర్ఎస్ఎస్కి సంబంధించిన సుబ్బరాయుడు గారు, అలాగే ప్రముఖ నక్సలైట్ నాయకుడు వాడు వరవరరావు, అలాగే చరబండరాజు, బహుశా ఇవాళ వాళ్ళకి తెలియదు చరబండరాజు, ఇలా జమాయతే ఇస్లామీ వాళ్ళు, ఆనంద మార్గ్ వాళ్ళు, ఇలా రకరకాలైనటువంటి సిద్ధాంతాలు కలిగినటువంటి నాయకులతోటి ఒక 6 నెలల పాటు చంచల్గూడ జైల్లో ఉండడం జరిగింది. అయితే ఆ చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి నన్ను పెంచుకున్న వాళ్ళు, నేను అభిమాన పుత్రుని. సో ఇక్కడ నన్ను ఎవడైతే అభిమానంగా పెంచారో వాళ్ళు హైదరాబాద్ వచ్చి చూడటం అది కొంచెం కష్టం అవుతుందని చెప్పి నాకు ట్రాన్స్ఫర్ పెట్టుకోమన్నారు. సో నేను ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను. ట్రాన్స్ఫర్ పెడితే అప్పుడు హైదరాబాద్ నుంచి నాకు విశాఖపట్నం సెంట్రల్ జైలుకి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఆగస్టు 1976లో విశాఖపట్నం సెంట్రల్ జైలుకి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా, ఎందుకంటే ఏ జైల్లో చూసినా అప్పుడు మ్యాక్సిమం ఆర్ఎస్ఎస్, జనసంఘ్, అలాగే ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్తు ఈ నాయకులు ఎక్కువ మంది ఉండేవారు. దగ్గర దగ్గర 80% మంది వీళ్ళు ఉంటే ఒక 20% మిగతా పార్టీల నాయకులు ఉండేవారు.